రామ్టాక్కి తిరిగి స్వాగతం. తిరుపతి లడ్డు వివాదం. చంద్రబాబు నాయుడు 100 రోజులు పూర్తయినటువంటి ఎన్డీఏ సమావేశంలో మాట్లాడుతూ చేసినటువంటి ప్రకటన ఇంతటి ప్రకంపనలు సృష్టిస్తుందని చెప్పి తను కూడా ఊహించుకోలేదేమో. చిలికి చిలికి గాలివానైపోయింది. ప్రతి ఒక్కరి నోట అదేదో తెలుగు రాష్ట్రాలు అనుకోవద్దు పొరపాటు, దేశవ్యాప్తంగా ప్రపంచం మొత్తంలో ఎక్కడైతే హిందువులు ఉన్నారో అన్ని చోట్ల కూడా ఇది మొత్తాన్ని నోటి మీద వేలేసుకునే పరిస్థితి తెచ్చింది. హిందువులందరూ ఉలిక్కి పడే పరిస్థితి తెచ్చింది. అవాక్కైపోయారు ఆ వార్తతోటి. ఎందుకనంటే ఇది చిన్న విషయం కాదు. హిందువులు పరమ పవిత్రంగా పూజ్యంగా భావించేటువంటి శ్రీవారు కొలువులోనే ఇంతటి అపచారం జరిగిందనేటువంటిది హిందువుల మనోభావాలు పూర్తిగా అసలు ఎలా వాళ్ళకి వ్యక్తపరచాలో తెలియలేని పరిస్థితిలోకి వచ్చారు. ఇది నిజమా? మరి నిజం కాకుండా ఉండే అవకాశం నాకైతే అనిపించట్లేదు. ఎందుకంటే ల్యాబ్ రిపోర్ట్ అది ఏదో కాకతాళీయంగా ఒక దాంట్లో తప్పు వచ్చింది అనుకుంటే రెండో శాంపుల్ తీసుకున్నా కూడా అదే వచ్చింది. అది రిపీటెడ్ ల్యాబ్ రిపోర్ట్, ప్రైవేట్ది అయితే అవ్వచ్చు కానీ రిపీటెడ్ ల్యాబ్ రిపోర్ట్, రిప్యూటెడ్ సంస్థ అది. సో ఇంత దీంట్లో అసలు ఎలా జరిగింది, ఎలా దీన్ని అసలు నేను ఇంకొక మాట చెప్తానండి. ఇంకా ఏ మతస్థులైనా ఏ మతానికైనా ఇటువంటి అపచారం జరిగితే అసలు ఇప్పటికీ గగ్గోలైపోయి ఉండేది దేశం మొత్తం కూడా, మామూలుగా కాదు. ఇది నిజం. రాజకీయాలను పక్కన పెడదామండి, రాజకీయాల గురించి నేను అసలు మాట్లాడట్లే ఇప్పుడు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానానికే ఈ పరిస్థితి ఏర్పడితే అసలు మిగతా దేవాలయాల పరిస్థితి ఏంటండి? మనం వింటానే ఉన్నాం తిరుపతి లడ్డు నాణ్యతన గురించి. ప్రసాదం ఎవరు తీసుకొచ్చినా దాన్ని తిన్నప్పుడల్లా కామెంట్ చేసేది ఏంటంటే, ఒకనాటి లడ్డు ఎలా ఉండేది, ఇవాళ ఇలా తయారైందేంటి, ఇది మనం అనుకుంటా ఉన్నాం. అంతవరకు మనకి తెలియందేం కాదు, మనం కూడా అందరికీ నాణ్యత లోపించింది తిరుపతి లడ్డులోనే తెలుసు. ఏమనుకుంటున్నాం మనం? నాణ్యతలో నాసిరకంగా ఉందని అనుకుంటున్నాం తప్పితే అందులో ఆవు నెయ్యిలో వెజిటబుల్స్ ఆయిల్స్ ఉన్నాయని తెలియదు, అది కూడా హిందూ దీని ప్రకారంగా అపచారమే. అది ఆవు నెయ్యే వాడాలి దానికోసం. వెజిటబుల్ ఆయిల్సే అపచారం అనుకుంటుంటే ఇవాళ బయటపడింది fish oil, beef tallows, cod, pig సంబంధించింది. అసలు వింటంటే అసలు ఏంటిది, ఇది నిజమా? అసలు అలా జరిగే అవకాశం ఉందా? మరి ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత కాదని ఎలా అనుకోవాలి? ఏది ఏమైనా ఎవరైతే దీనికి బాధ్యులో వాళ్ళు నిర్దాక్షిణ్యంగా శిక్షించాలి. రాజకీయాలతో సంబంధం లేదు, నిర్దాక్షిణ్యంగా శిక్షించాలి. దీనికి ఆ టైంలో అధికారంలో ఉన్నటువంటి టీటీడీ వాళ్ళని ముందు ఏ మాత్రం క్రమశిక్షణా చర్యలు ఉంటాయి కదా, కొన్ని తక్షణం తీసుకున్నాయి, అవన్నీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఇంకొకటి ఏంటంటే ఇది కొన్ని కాన్ఫ్లిక్టింగ్ ఉన్నాయి నిజమే. వైఎస్ఆర్సిపి ఏం చెప్తా ఉంది, అసలు నందిని నెయ్యి అనేది 20 సంవత్సరాల్లో ఒకేసారి సప్లై చేసింది, ఎప్పుడు సప్లై చేయలేదని చెప్తున్నాడు. అదే నందిని ఏమంటుంది, Nandini Nandini executive director 2023లో ఏం ప్రకటన ఇచ్చాడు, మమ్మల్ని కావాలనే తీసేశారు, నాణ్యత లేని నెయ్యి ఇప్పుడు వస్తుంది, మేము ఆ రేటుకి మేము సప్లై చేయలేము, ఇక్కడ చాలా జరుగుతున్నాయని చెప్పి ఆయన ప్రకటన ఇచ్చాడు. అసలు ఏది కరెక్టు ఎవరికైనా తెలియాలి, ముందు నిజం తెలియాలి, నిజం తెలియాల్సిన అవసరం ఉంది. లోతైన దర్యాప్తు జరగాలి. ఒకటి, బాధ్యులపై తక్షణ క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలా. రెండు, లోతైన దర్యాప్తు జరపాలా. ఆ దర్యాప్తు ప్రిఫరబుల్లీ జ్యుడిషియల్ ఎంక్వైరీ అయితే ఇంకా మంచిది, ఎందుకంటే అందరికీ నమ్మకం ఉండేది జ్యుడిషియల్ ఎంక్వైరీ కాబట్టి అది కాల పరిమితిగా జరగాల, తక్షణం జరగాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎంతమంది అండి, అసలు నాకు అర్థం కాలేదండి, నైవేద్యం దేవుడికి పెట్టేది ఇది, భక్తుల భావాలు ఎందుకు దెబ్బతింది? వాళ్ళకి వాళ్ళు ప్రసాదం తింటే పక్కన పెట్టండి, దేవుడికి పెట్టే నైవేద్యంలో అతి ఇష్టమైన నైవేద్యం లడ్డు. మరి శ్రీవారికి పెట్టే లడ్డులో ఇటువంటి లడ్డులు ఉన్నాయా అసలు? అంటే అది ఊహించుకోవటానికే చాలా ఇదిగా ఉంది. ఎందుకంటే ఎన్ని 100 కోట్లకు పైగా భారత్లో ఉన్నటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. హిందువులు ఏంటంటే మిగతా వాళ్ళు కూడా ఎవరు సపోర్ట్ చేయరు దీన్ని. అందరి 140 కోట్ల భారతీయుల మనోభావాలు దెబ్బతిన్నాయి దీంతో. విశ్వాసాలకు, మత విశ్వాసాలు ఏ మతమైనా ఎవరు కూడా దాన్ని అలా చేయాలనేదో కొంతమంది ఉంటే ఉండొచ్చేమో కానీ ఎక్కువ మందికి అలా ఉండదు నాకు తెలిసి. సో ఇప్పుడు కాబట్టి రెండోది జ్యుడిషియల్ ఎంక్వైరీ, ఒకటి తక్షణ క్రమశిక్షణ చర్యలు, మూడోది అసలు ఇవాళ చర్చ మళ్ళా మొదలైందండి. అసలు హిందూ దేవాలయాల మీద వీళ్ళ పెత్తనం ఏంటి?
ఎవరు పడితే వాళ్ళు మంచి, we must welcome. మొన్నే కొత్తగా ఫామ్ అయినటువంటి ఆంధ్ర ప్రభుత్వం, చంద్రబాబు ఎన్డీఏ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఈ దేవాలయాల్లో హిందూయేతరులను అపాయింట్ చేయము, హిందువుల్ని అపాయింట్ చేస్తాం. ఇది సహజం కదా. మసీదులో ముస్లింస్లే ఉండాలా, ఇక్కడ వీళ్ళే ఉండాలా, ఇది సహజమైనటువంటి నిర్ణయం. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇదొక్కటే సరిపోదండి, ఇదొక్కటే సరిపోదు. ఎందుకు వివక్ష? మనం భారత్లో అన్ని మతాలని సమానంగా గౌరవిస్తాం అన్నప్పుడు మిగతా మతాల ప్రార్థనా మందిరాలు ప్రభుత్వ అధీనంలో లేనప్పుడు హిందూ దేవాలయాలే ప్రభుత్వ అధీనంలో ఎందుకు ఉండాలి? అందరూ అడుగుతున్నటువంటి ప్రశ్న ఇది. దీనికి సమాధానం వెతుక్కోవాల్సినటువంటి అవసరం ఉంది. తిరిగి చర్చించాల్సిన, దేశవ్యాప్తంగా చర్చించాల్సిన అవసరం ఉంది. ప్రత్యామ్నాయ వ్యవస్థని తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఇప్పుడు మొదలు పెడితే కొన్ని సంవత్సరాలు పట్టింది. ఈ లోపల ఓ వినూత్నమైనటువంటి సూచన pawan kalyan చేశాడు. అసలు ఎవరికి రాలేదు ఇంతవరకు ఆలోచన. ఆయన అద్భుతమైన సలహా అండి ఇది. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డును ఒకటి వేయాలన్నాడు. కరెక్టే కదా? అసలు ఎవరికి రాలేదు ఇంతవరకు ఐడియా. రెగ్యులేటరీ బోర్డు అంటే ఎందుకు ఇది అవసరం అంటే, ప్రభుత్వం మీద ప్రతి వాళ్ళకి అపనమ్మకాలు ఏర్పడుతున్నాయి. తమిళనాడు లాంటి చోట ప్రభుత్వం మాకు దేవుడి మీద నమ్మకం లేదనే వ్యక్తులు అక్కడ దేవాలయాల్లో రెగ్యులేటరీ పేరుతోటి ఏం జరుగుతున్నాయో మన అందరికీ తెలుసు తమిళనాడులో. అటువంటప్పుడు దేశవ్యాప్తంగా pawan kalyan సూచించింది చాలా అద్భుతమైనటువంటి సూచన నాకు అనిపిస్తుంది. ఏంటి? ప్రభుత్వాధికారులు, ప్రభుత్వ ప్రతినిధులు ఉంటారు, తర్వాత మఠాధిపతులు, హిందూ మతానికి సంబంధించినటువంటి విశిష్టమైనటువంటి వ్యక్తులు, న్యాయమూర్తులు, భక్తుల ప్రతినిధులు, సివిల్ సొసైటీ అందరూ కూడా కలిసి ఇందులో ఉండేటట్టుగా సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అనేది ఒకటి ఏర్పాటు చేస్తే ఇది దేవాలయాలన్నింటినీ రెగ్యులేట్ చేస్తుంది, ప్రభుత్వం కాదు. ఇది ఒక విధంగా వయా మీడియాగా ఉంది. ఏంటి, అందరూ ఏమంటున్నారు, హిందూ దేవాలయాల్ని దీంట్లో నుంచి విడగొట్టాలంటున్నారు, అంటే ప్రభుత్వం నుంచి, ఎందుకంటే మసీదులు చర్చిల్లాగా. అది ఓకే, అది ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఇప్పుడు ఇది మాత్రం ప్రాక్టికల్గా ఇమీడియట్గా ఆచరణ సాధ్యంగా ఉంది. pawan kalyan చెప్పింది ఏంటంటే, అన్ని రకాల వ్యక్తులతో ఒక బోర్డుని ఏర్పాటు చేస్తే, ఒక ప్రభుత్వమే కాకుండా ఖచ్చితంగా కూడా ఇది గనక రెగ్యులేటరీ మెకానిజం దీనికి గనక అథారిటీని అప్పచెప్పేసేసి పనిచేసేటట్టయితే ప్రస్తుతం కొంత మేరకు కొంతైనా మేలు జరుగుతుంది. హిందూ భక్తుల మనోభావాలను శాంతించిన వాళ్ళు, శాంతింపజేసిన వాళ్ళు అవుతారు. ఇవాళ ఆయన మరి అంటూ pawan kalyan తీసుకుంటున్నటువంటి మరి చర్యలు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నాయి. మరి ఆయన ఆంధ్రాలో 13,226 గ్రామ పంచాయతీలకి గ్రామ పంచాయతీల్లో ఏదైతే తను ఒకే రోజు గ్రామ సభల్ని నిర్వహించాడో, ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించడం, దానికి ముందుగా అందరూ పాల్గొనాలని ఒక తనే దాన్ని ప్రజలకు ఆ చైతన్యపరచడం, అది ఒక ప్రపంచ రికార్డు క్రియేట్ కావటం, రికార్డ్ ఆఫ్ ఈవెంట్స్ కిందకి నమోదు కావటం, చివరికి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అక్టోబర్ 2ను దీన్నే నమూనాగా తీసుకొని దేశవ్యాప్తంగా కూడా గ్రామ సభలో అదే రోజు అక్టోబర్ 2 జరపాలని కోరుకోవటం కరెక్టే. మరి pawan kalyan తీసుకున్నటువంటి ఈ నిర్ణయం దేశవ్యాప్త సంచలనం సృష్టించింది. మరి ఇది కూడా ఇవాళ ఈ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అనేది కూడా దేశవ్యాప్తంగా తెలుగు ఛానల్స్ కన్నా ఇవాళ దీని మీద ప్రతిస్పందిస్తుంది ఎవరో తెలుసండి. ఈ తిరుపతి లడ్డు వివాదం మీద దేశవ్యాప్త ఛానల్స్ కానీ వార్తా సంస్థలు కానీ ప్రధాన అంశం ఇవాళ చర్చకు వచ్చింది ఏంటంటే, తెలుగు ఛానల్స్లో నేను చూస్తున్నా ఇదేదో అన్ని వార్తలతో పాటు ఒకటేస్తున్నారు, ఏంటో మరి మన దురదృష్టం ఇక్కడ తెలియదు. బట్ ఆల్ ఇండియాలో మాత్రం అన్ని ఛానల్స్, అన్ని వార్తా సంస్థలు దీన్ని ప్రధాన అంశంగా చర్చకి తీసుకున్నాయి. గత 2 రోజుల నుంచి ఇదే జరుగుతూ ఉంది ఇప్పుడు చర్చ. సో ఇది ఎలా మారుతుంది అనేది ఇప్పుడు చెప్పలేను, కానీ తిరుపతి లడ్డు వివాదం అయితే చిలికి చిలికి గాలివానైంది. ఇది దేవాలయ వ్యవస్థలో మార్పులు తీసుకు వస్తుందని చెప్పి ఆశిద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.